నమస్కారం. ఎలక్ట్రానిక్ మీడియా మరియు ప్రింట్ మీడియా సోదరులకు నమస్కారం. ఈరోజు అత్యధిక జనాభా కలిగినటువంటి ముదిరాజ్ జాతి ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కారం చేయాలంటే సంఘాలుగా ఉంటే దానికన్నా సమన్వయంగా ఉంటే బాగుంటుందని చెప్పి గత 15 రోజులుగా ఈ రాష్ట్రంలో ఉండబడే అన్ని సంఘాలను ఒక వేదికపైకి తీసుకురావడం కోసం ప్రయత్నం చేస్తూ, ఈ రాష్ట్రంలో వివిధ రాజకీయ పార్టీల్లో ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి ముదిరాజ్ జాతి బిడ్డలైనటువంటి వాకిటి శ్రీహరి, పాడి పరిశ్రమల శాఖ మాత్యులు గారిని, అదేవిధంగా ప్రభుత్వ ఎమ్మెల్సీగా శాసన మండలి డిప్యూటీ స్పీకర్గా ఉన్నటువంటి బండ ప్రకాష్ గారిని, మల్కాజిగిరి పార్లమెంట్ సభ్యులుగా ఉన్నటువంటి ఈటల రాజేందర్ ముదిరాజ్ గారిని, ముదిరాజ్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నటువంటి బొర్రా జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారిని, ఎంపీ కాంటెస్టెడ్ మెదక్ నీలం మధు ముదిరాజ్ గారితో పాటు ముదిరాజ్ అంటే ముదిరాజ్ జాతి కోసం ముందుండి పనిచేసినటువంటి కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారిని, జగన్మోహన్ ముదిరాజ్ గారిని, రోటం భూపత్ ముదిరాజ్ గారిని, వికే మహేష్ ముదిరాజ్ గారిని, ఎవరెవరైతే వివిధ పార్టీలలో వివిధ సంఘాలలో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరినీ కలిసి సమన్వయపరుస్తూ వస్తున్నటువంటి సమయంలో మేము 29 తారీఖు నాడు ఈ సమావేశం జరప నిర్ణయించుకున్నాం. కానీ నోటిఫికేషన్ వెంటనే రావడం మూలంగా ముదిరాజ్ జాతిలో ఉన్నటువంటి బిడ్డలు ఆయా రిజర్వేషన్ల ప్రకారం వాళ్ళు నామినేషన్స్ వేసుకుంటున్న తరుణంలో అటువైపు కేంద్రీకరించాల్సిన అవసరం ఉంది కనుక దీన్ని 2 వారాల కోసం వాయిదా వేయడం, అదేవిధంగా పార్లమెంటు సమావేశాలు కూడా 19 తారీఖు వరకు కొనసాగే అవకాశం ఉంది కనుక ఆ వెసులుబాటును చూసి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మేము అందరి దగ్గరికి వెళ్ళినప్పుడు జాతి ఎదుర్కొంటున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రధాన అంశాలు ఏవైతే ఉన్నాయో వాటి పట్ల అందరూ స్పందించి, ఎస్, మనకు అన్యాయం జరుగుతున్నమాట వాస్తవం. ఒకే ఎమ్మెల్యే, ఒకే ఎంపీ, ఒకే ఎమ్మెల్సీ, ఒక కార్పొరేషన్ చైర్మన్, జనాభా దామాషా పద్ధతి ప్రకారం జరగడం లేదు కనుక ఇది రావాలంటే మనం ఐక్యంగా ఉండాల్సినటువంటి అవసరం ఉందనే అభిప్రాయాన్ని 100కి 100% ఎక్కడ విభేదించకుండా ఏకీభవించినారు కనుక ఈ రాష్ట్రంలో ఉండే ముదిరాజ్ జాతికి ఒక శుభపరిణామం. ఇటువంటిది జరగకపోవడం మూలంగానే ఈ జాతికి అన్యాయం జరిగిందని చెప్పి సమన్వయ కమిటీ మేము భావించుకొని దాన్ని వాయిదా వేసుకోవడం జరిగింది. మేము ఈ వేదిక నుండి పిలుపునిచ్చేది, ముదిరాజ్ బిడ్డలారా, రాజ్యాధికారంలో భాగస్వామ్యం లేకుంటే మనం ఆర్థికంగా, సాంఘికంగా, రాజకీయంగా, మానసికంగా సమాజంలో సమానత్వం మనకు రాదు. వార్డు అవకాశం ఉన్న చోట ఇతర కులాలతో జతకట్టి మనం బలంగా ఉన్న చోట, మంచి నాయకత్వం ఉన్న చోట ఖచ్చితంగా నిలబడి పోటీ చేసి గెలవాల్సినటువంటి అవసరం ఉంది కనుక దానికి సంసిద్ధం కావాల్సిందిగా మేము తెలంగాణ ముదిరాజ్ సమన్వయ కమిటీ తరపున మేము పిలుపునిస్తున్నాం. రాష్ట్రం మలిదశ తెలంగాణ పోరాటం ఉర్రూతలూగుతున్నటువంటి తరుణంలో ఎక్కడ నా తెలంగాణ రాకుండా మళ్ళీ పోతుందో అని చెప్పి ఆనాడు డిసెంబర్ 1 కామారెడ్డిలో సెల్ టవర్ ఎక్కి అమరత్వం పొందినటువంటి తొలి అమరుడు పోలీస్ కిష్టన్న ముదిరాజు గారు. ఆయన చనిపోయి 1 తారీఖు నాటి వరకు 16వ వర్ధంతి నిర్వహించబడుతుంది. కానీ ఆనాడున్న ప్రభుత్వం కానీ ఈనాడున్న ప్రభుత్వం కానీ ఇప్పటి వరకు తొలి అమరుడిని తొలి అమరుడిగా ప్రకటించలేనందుకు మేము బాధపడుతున్నాం, మా ఆవేదనను వ్యక్తం చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే గత ప్రభుత్వం చేసిన లోపాలను ఈ ప్రభుత్వం కూడా చేయకుండా పోలీస్ కిష్టన్న వర్ధంతిని రాష్ట్ర ప్రభుత్వమే నిర్వహించాలని, పోలీస్ కిష్టన్న ముదిరాజ్ తొలి అమరుడిగా ప్రకటించాలని చెప్పి మేము సమన్వయ కమిటీ పక్షాన మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. ఐక్యత, ఇతర కులాలతో కలిసి ఉండడం, మాకు ఎదురవుతున్న సమస్యల పరిష్కారం, మాకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానం ఏదైతే ఉందో కీలకమైనటువంటి వాగ్దానం 15 జీవో అమలు చేస్తా అని చెప్పి ఇచ్చినటువంటి మాట నిలుచుకోవాల్సినటువంటి బాధ్యత ఉందని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం. ఇప్పటికి 20 నెలలు దాటిపోయింది రాష్ట్ర ప్రభుత్వం వచ్చి. మాకు తెలంగాణ వచ్చిన తర్వాత కూడా మాకు 10 ఏళ్ళు రిజర్వేషన్లు రాక నష్టపోయినాం. ఇప్పుడు 2 ఏళ్ళు అవుతుంది, ఇంకా నష్టపోతున్నాం. మేము ఇంకా నష్టపోవడానికి సిద్ధంగా లేము. మీరు చేస్తారనే నమ్మకం మాకుంది, చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రేపు రాబో రోజుల్లో ముదిరాజులు ప్రభుత్వాలను గెలిపించగలుగుతారు, ప్రభుత్వాలను దించగలుగుతారు అనేది చరిత్ర నిరూపించింది 2023లో. మేము చైతన్యంగానే ఉన్నాం, మేము బలంగానే ఉన్నాం, మేము శక్తిగానే ఉన్నాం, మేము యుక్తిగానే ఉన్నాం, మేము ఆలోచనతోటే ఉన్నాం. అందుకే ఈ షాద్ నగర్ గడ్డ నుండి పిలిపిస్తున్నాం, మలిదశ తెలంగాణ పోరాటం తొలి అమరుడు పోలీస్ కిష్టన్న 16వ వర్ధంతిని రాష్ట్ర వ్యాప్తంగా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా తెలంగాణ రావాలని కొట్లాడిన బిడ్డ ముదిరాజు బిడ్డ తొలి అమరుడు 1 తారీఖు నాడు శ్రీకాంతాచారి గారు 29 తారీఖు నాడు తన ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నం చేసి ఆయన 3 తారీఖు నాడు అమరుడైతే, పోలీస్ కిష్టన్న అక్కడికక్కడే తాను రాసిన లెటర్ను కూడా ఆనాటి ప్రభుత్వం బయట పెట్టలే. దానిలో ఏమున్నదో మరొక్కసారి విద్రోహం చేస్తారేమో తెలంగాణకు, నా ప్రాణంతో తెలంగాణ ఉద్యమం మెరుపెక్కాలని రాసిన ఆ లెటర్ను కూడా ఈ రోజుకు రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు గత ప్రభుత్వం బయట పెట్టలేదు. ఇప్పటికైనా ఆయన అమరత్వాన్ని గుర్తించాలని, తెలంగాణలో అంతమంది బిడ్డలు చనిపోతే ఒక ఉద్యోగి, ప్రభుత్వ ఉద్యోగి చనిపోయినటువంటి వ్యక్తి, నిజాయితీగా చాలా గొప్పగా ఉన్నటువంటి వ్యక్తి, పోలీసుగా ఉన్న చాలా ఎన్నో అవార్డులు రివార్డులు పొందినటువంటి వ్యక్తి కనుక వాటి పట్ల కనికరం చూపించి ముఖ్యమంత్రి గారు ఈ విషయంలో స్పందించాలని కోరుకుంటూ, నేను సమన్వయ కమిటీ సభ్యుణ్ణి, తెలంగాణ మన ముదిరాజ్ మహాసభ రాష్ట్ర అధ్యక్షుని. Thank you. ఉద్యోగం ఇప్పించిండ్రు, వాళ్ళ కొడుకును చదివించిండ్రు, ఆమెకు ఉద్యోగం ఇప్పించిండ్రు. కానీ మేము అనేది ఏ ఆత్మ గౌరవం కోసం అయితే పోరాటం జరిగిందో మీకు తెలుసు. గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారు ఏదనుకుంటే అది జరిగింది తప్ప మంత్రులకు ఎంత స్వేచ్ఛ ఉండే, మంత్రులు ఏం చేసిండ్రు? ఈటల రాజేందర్ గారిని మెడలు బట్టి బయటికి వెళ్ళగొట్టినప్పుడు మీరే అందరూ పత్రికా విలేకరులు జనం అంతా తిరగబడి ఆనాడు ఆయన మళ్ళీ తిరిగి ఉప ఎన్నికల్లో హుజురాబాద్లో గెలిపించుకున్నారు. అంటే అక్కడ ఏం జరిగిందో మీకు తెలిసి కూడా, అంటే నేను అనేది ఎస్ కరెక్టే, ఆయన పరిధిలో ఆయన సిఫార్సు చేశాడు, దాన్ని గుర్తించాలని చెప్పినాడు. మా ప్రయత్నాలన్నీ కూడా జరిగినాయి.
పత్రికా సోదరులకు నమస్కారం. పెద్దలు కంది బాబాయ్ గారు, చొప్పరి శంకర్ గారు, మిగతా నా తోటి సోదరులారా, చాలా విషయాలన్నీ మా చొప్పరి శంకర్ గారు కవర్ చేశారు. సమన్వయ కమిటీ ద్వారా, ముదిరాజ సమన్వయ కమిటీ ద్వారా మేము ఇచ్చే పిలుపు ఏంటంటే, నాకు ఈ పదవి, నాకు ఆ పదవి అని బిచ్చమెత్తుకుంటే రాజ్యాధికారం రాదు. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు ఏదుందో దీంట్లో ముందుకొచ్చి మన తోటి బీసీ వర్గాలను ఏకం చేసుకొని సాధ్యమైనంత వరకు ముదిరాజులు సర్పంచులుగా, గ్రామంలో వార్డు మెంబర్లుగా ఎన్నికయ్యే ప్రయత్నం చేయాలి. కానీ ఓటర్లుగానే మిగిలిపోవద్దు. ఏదో నువ్వు ఏదో ఇస్తే నేను తింటా, తాగుతా, నీకు ఓటేస్తానని కాకుండా నేను నిలబడతా, నాకు ఓట్లేయండి అనేటువంటి స్వాభిమానంతో ముందుకు రావాలని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద జనాభా ఉన్నటువంటి ముదిరాజ్ జాతి అన్ని రకాలుగా వెనుకబడిపోయింది. ఎవరు చెప్పినా దీనికి ఒకటే కారణం చెప్తూ ఉంటారు, అది మనలో మాలో లేనటువంటి ఐక్యత అని చెప్తారు. దానిని పటాపంచలు చేయడం కోసం గౌరవ ముదిరాజ్ కార్పొరేషన్ చైర్మన్ బుర్రా జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారి ఆధ్వర్యంలో సూపర్ శంకరన్న, అందెబాబన్న, సూపర్ నారాయణ సార్, అదేవిధంగా సంతోష్, మధ్యలో సంతోష్ అన్న, రాజు యూత్ అధ్యక్షుడు, అందరూ ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి ముదిరాజ్ జాతి సంక్షేమం కోసం పాటుపడే ప్రతి వ్యక్తి కూడా ముదిరాజ్ జాతిని ఐక్యం చేయడం కోసం రాష్ట్రంలో ప్రయాణం చేయడం జరుగుతూ ఉంది. ఇది త్వరలోనే సఫలీకృతం అయ్యి ముదిరాజ్ జాతి ఐక్యతా సమావేశం త్వరలో హైదరాబాద్లో జరగబోతా ఉంది. దాని తర్వాత ముదిరాజ్ ఐక్యతా శక్తి కూడా పరేడ్ గ్రౌండ్ లాంటి ప్రదేశంలో నిర్వహించబడతా ఉంది, చూపించబడతా ఉంది, ప్రదర్శించబడుతుంది. కాబట్టి ఇప్పటికైనా ముదిరాజులందరూ ఐక్యమవుతారు. వారి యొక్క జనాభాకు అనుగుణంగా జనాభా దామాషా పద్ధతిలో రావాల్సినటువంటి అన్ని పదవులు కూడా జాతికి దక్కాలని, జాతిలో ఐక్యత పెంచాలని మా పెద్దలు చేసేటటువంటి ఈ యొక్క ప్రయత్నంలో మేము కూడా భాగస్వాములుగా ఉంటా ఉన్నాం. అంతేకాకుండా అన్నగారు చెప్పినట్టు గౌరవ అమరుడైనటువంటి శ్రీకాంతాచారి గారు 29 నవంబర్ 29న ఆత్మహత్య చేసుకుంటే వారు చనిపోయినది డిసెంబర్ 3వ తారీఖు. కానీ వారి యొక్క గౌరవాన్ని, వారి యొక్క ఆత్మ బలిదానాన్ని ఎక్కడ కూడా మేము కించపరచలేము. వారిని గౌరవిస్తూనే ఈ యొక్క సమాజంలో మేము చెప్పుకునేది ఏంటి అంటే, మొట్టమొదటిసారిగా తెలంగాణ మలిదశ ఉద్యమంలో ప్రాణాలు అర్పించినటువంటి మొదటి వ్యక్తి అది డిసెంబర్ 1న కానిస్టేబుల్ కృష్ణయ్య ముదిరాజ్ గారు. 3వ తారీఖు చనిపోయినది శ్రీకాంతాచారి గారు. కానీ మన యొక్క రాష్ట్రంలో అందరూ కూడా తెలంగాణ మలిదశ ఉద్యమ తొలి అమరుడు శ్రీకాంతాచారి గారు అని చెప్తారు. అది వాస్తవానికి మొట్టమొదటి చనిపోయింది కానిస్టేబుల్ కృష్ణయ్య ముదిరాజ్ గారని మేము గత 10 సంవత్సరాల నుంచి చెప్తూనే ఉన్నాం, ప్రతి సంవత్సరం చెప్తూనే ఉన్నాం. ఇదేదో కొత్తగా చెప్పేది కాదు. కాబట్టి ప్రభుత్వాలు వెంటనే గుర్తించి ఇక్కడ ఉన్నటువంటి ఈ కాలాన్ని కూడా గమనించి వాస్తవాలను ప్రజలకు తెలియజేయాలని మేము సమన్వయ కమిటీ నుంచి మీకు మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాము.
సమన్వయ కమిటీ మా ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని సంఘాలు ఏకమై ఒకతాటిపైకి వచ్చి ఈరోజు మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాల ప్రెస్ మీట్ పెడుతూ వస్తున్నటువంటి మా పెద్దలు చొప్పరి శంకర్ ముదిరాజు గారు, నారాయణ ముదిరాజు గారు, సీను ముదిరాజు గారు, సంతోష్ గారు, శివయ్య గారు, సీను గారు, చాలామంది మా ముదిరాజు పెద్దలు ఉన్నారు. మరి మేము ఇప్పుడున్న ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, కోరుతూ ఉన్నాం. మాకేంటంటే ముదిరాజు ఈ రాష్ట్రంలో బీసీలల్లో అధిక జనాభా, ఇది జగమెరిగిన సత్యం. అంటే అటు కేసీఆర్ ఉన్నప్పుడు జనాభా లెక్కల్లో మేమే ఉన్నాం. మొన్న ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసిన దాంట్లో మేమే ఉన్నాం. అంటే అధిక శాతంలో మేము ఉన్నాం ఈ రాష్ట్రంలో. కానీ మాకు ఒక కార్పొరేషన్ చైర్మన్ చేసిండు, సంతోషం. కానీ పుట్టి సీట్ ఇచ్చిండు. మేము ఈ వేదిక ద్వారా ఇలా ముఖ్యమంత్రి గారు కోరుతున్నాం, అదే కార్పొరేషన్ చైర్మన్ గత ప్రభుత్వం కంటే నువ్వు ఇచ్చినావు, కానీ బుద్ధ విగ్రహం లాగా మా బొరగ నాగేశ్వరం కూర్చొని పెట్టావు. దానికి నిధులు ఇస్తే తప్ప మా జాతికి ఉపయోగపడదు. మా జాతి దారిద్ర్య రేఖకు దిగువన ఈ రాష్ట్రంలో ఉన్నారు. ఇంకా కూలీనాలు చేసుకుని బతికేటువంటి వాళ్ళు, ఇలా ప్రభుత్వ పాఠశాల కూడా పంపనేటువంటి స్టూడెంట్స్ ఉన్నారు. వాళ్ళ బతుకులు బాగు చేయాలంటే కనీసం 1000 కోట్లు ఈ యొక్క కార్పొరేషన్ కేటాయించాలని డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే నిధులు లేకపోతే మా చైర్మన్ గారు ఏం చేయరు. రెండవది, మాకు మహబూబ్నగర్ రాబిన్ హుడ్ అని పండుగల సాయన్న ఆనాడు దొరలకు వ్యతిరేకంగా, పెత్తందాలకు వ్యతిరేకంగా పోరాటం చేసి బీదవారికి పెళ్లిళ్ళు పేరంటాలు చేసినటువంటి మా పండుగ సాయన్న, ఆయనను విగ్రహం పెట్టుకున్నాము. అంతటా మేము అధికారికంగా అక్కడ ఉన్నటువంటి హైదరాబాద్లో ఎన్నైతే విగ్రహాలు నువ్వు పెట్టినావో ఆడ ట్యాంక్ పైన మాకు విగ్రహం పెట్టమని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగనే తెలంగాణ రావాలని, తెలంగాణ వస్తే మా బతుకులు బాగుపడతాయని పోలీస్ కిష్టన్న ఆయన రివాల్వర్ తోటి కాల్చుకొని చనిపోయాడు. మేము గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కోరినాం, ఇప్పుడు కోరుతా ఉన్నాం. అయ్యా, ఆయన తెలంగాణ కోసము ఆయన జీవితాన్ని అర్పితం చేసిండు కనుక ఆయనను అధికారికంగా అటు వర్ధంతి కానీ జయంతి కానీ జరపమని కోరుతున్నాం. ఇది తప్పనిసరిగా చేయాలని గత ప్రభుత్వం కొంత ఊరట కల్పించిన ఆ విగ్రహాన్ని అధికారికంగా జయంతి వర్ధంతి చేయలేకపోయినాం. ఇప్పుడు డిమాండ్ చేస్తున్నాం. ఇంకొకటి కోరుతున్నాం మా సమన్వయ కమిటీ ముదిరాజ్ తరఫున, ముఖ్యమంత్రి గారు నారాయణపేటలో మిమ్మలను ఏ గ్రూప్ చేస్తా అని మాట ఇచ్చాడు. ఎందుకు ఏ గ్రూప్ చేయమంటున్నామంటే మా దాంట్లో ఉన్న ఒక తెగ బెస్త వాళ్ళు ఏ గ్రూప్లో ఉన్నారు, వాళ్ళు మత్స్యకారులే, మేము మత్స్యకారులమే. మమ్మల్ని ఏ గ్రూప్ చేస్తే మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, వాళ్ళ జీవితాలు బాగుపడతాయి అనే ఉద్దేశంతో మేము చేస్తాము. ఆయన మాట ఇచ్చిండు. గత ప్రభుత్వంలో కోరినాం, కోరితే చేయకపోతే కేసీఆర్ గారిని గద్దె దింపనికి ప్రధాన పాత్ర భూమిక ముదిరాజ్ పాటించారు. అంటే మేము అనుకుంటే ఏమైనా చేయగలుగుతాం. మేమంతా ఏకమైనవి, అన్ని సంఘాలు ఒకటైనవి, సమన్వయ కమిటీ కిందకి వచ్చినాం. మేము ఇలా ముఖ్యమంత్రి గారు డిమాండ్ చేస్తూ ఉన్నాం, నువ్వు చరిత్రలో మెలిగిపోతావు, మమ్మల్ని ఏ గ్రూపు చేస్తే మా ముదిరాజ్ బిడ్డలు చాలా హీనస్థితులు ఉన్నటువంటి వాళ్ళు మరి ఎడ్యుకేషన్ పరంగా ఉద్యోగపరంగా వస్తారు. ఎంతో పోటీపడి ఉద్యోగానికి పోతున్నాం, కానీ ఒకే మెట్టు ఓసీల కంటే ఒక మెట్టు మాది. అంటే మాది ఇలా డి గ్రూప్లో 19 నెంబర్ కనుక ఉద్యోగాలు రాలేకపోతున్నాయి. మేము ఉద్యోగాలు రావాలంటే ఈ గ్రూప్ సాధించి పెట్టాలి, పోలీస్ కిష్టనను మరి అధికారికంగా ప్రకటించాలి, పండుగ సాయన్న విగ్రహాన్ని కూడా ట్యాంక్ బండ్ మీద పెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ పోయిన గవర్నమెంట్ లాగా నువ్వు కూడా నిర్లక్ష్యం చేస్తే గత ప్రభుత్వానికి ఏ గతి పట్టిందో అది మా వాళ్ళు చేయనికి రెడీ ఉన్నారు కనుక మేము డిమాండ్ అనుకోండి, కోరుతున్నాం అనుకోండి. ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రి గారికి తెలుసు మా సత్తా ఏందో. ఇక్కడ ఉన్న రాష్ట్రంలో ఉన్న ముదిరాజులు అనుకుంటే ఏమైనా చేయగలుగుతారని. కనుకనే మీరు మాటిచ్చారు కనుక ఏ గ్రూప్ ఒకటి చేసి పెట్టండి. మా అధికారికంగా మా విగ్రహాలను, మా నాయకుల విగ్రహాలను, అటు పండగ సాయన్న, పోలీస్ కృష్ణన్న, ఆ విగ్రహాలను అధికారికంగా జయంతి వర్ధంతి కావాలని ఈరోజు మా సమన్వయ కమిటీ మొత్తం అన్ని జిల్లాల ప్రెస్ మీట్ చేస్తూ చేస్తూ ఇక్కడ రావడం జరిగింది. మరి ఈ యొక్క ప్రెస్ మీట్కు మీరందరూ కూడా మా ఈ యొక్క ప్రభుత్వానికి మీ ద్వారాగా తెలిపి ఆ అమరులైనటువంటి వాళ్ళను విగ్రహాలకు మరి జయంతి వర్ధంతి అధికారికంగా చేయాలని మీ అందరినీ మా వాళ్ళందరికీ ప్రభుత్వానికి తెలిసే విధంగా మీ అందరి సహకారం ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.